Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపు అమావాస్య అనేది రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదండి, చాలా చాలా శక్తివంతమైనది అనమాట. కాబట్టి మీరు ఈ అమావాస్య రోజున మీరు ఉదయం కావచ్చు, లేకపోతే సాయంత్రం సంధ్యా సమయం అంటే నాలుగు గంటల దగ్గర నుంచి తొమ్మిది గంటల లోపు వరకు ఎప్పుడైనా పర్వాలా, మీరు ఒక్క నిమ్మకాయను రహస్యంగా ఈ ప్రదేశంలో కనుక విసిరేసినట్లయితే మీకున్నటువంటి ఆ సమస్య కూడా అలాగే విసిరేసినట్లుగా పోతుందన్నమాట. చాలా చాలా ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. అమావాస్య అంటే తెలియందేం కాదు, ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. పరిహారాలకు పెట్టింది పేరు అమావాస్య. పరిహారాలు చేసే వాళ్ళు ఏంటంటే అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు అమావాస్య వచ్చిందా, ఎప్పుడు చేద్దామని. ఎందుకంటే అమావాస్య రోజున చేసేటటువంటి ఏ పరిహారమైనా అద్భుతంగా సిద్ధిస్తుంది, అంటే జరిగి తీరిద్ది అనమాట. విడి రోజుల్లో మనం లక్ష తొంభై పరిహారాలు చేసినప్పటికీ కొంతమందికి ఏంటంటే కొంచెం స్లోగా రిజల్ట్ అనేది వచ్చింది. కానీ అమావాస్య రోజు చేసేటటువంటి పరిహారానికి ఏంటంటే ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున మిస్ కాకుండా చేసుకుంటూ ఉంటారన్నమాట పరిహారాలు. ఇక నిమ్మకాయ గురించి చెప్పేది ఏమీ లేదు. నిమ్మకాయ అనేది చాలా చాలా శక్తివంతమైనది. నిమ్మ పండు అనేది, నిమ్మ చెట్టు కానివ్వండి, నిమ్మకాయ కానివ్వండి, చాలా చాలా పవిత్రమైనవి అనమాట. ఒక రకంగా చెప్పాలంటే మనకు నిమ్మ చెట్టు కూడా దేవతా వృక్షంతో సమానం అనమాట. నిమ్మ చెట్టు ఏదన్నా ఇంట్లో పెంచుకుంటే ఆ ఇంట్లో కూడా చక్కగా బాగుంటుంది, బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అట్లా ఆ నిమ్మకాయ పరిహారం ఏంటంటే ఈ అమావాస్య రోజుకి ఈ నిమ్మకాయ పరిహారం అనేది సరి సమానమైనదని చెప్పుకోవచ్చు. నిమ్మకాయ మనిషి జీవితాన్ని మార్చేటటువంటి శక్తి, మనిషిలో ఉన్నటువంటి సమస్యను కష్టాన్ని తీర్చేటటువంటి శక్తి నిమ్మకాయకు ఉంటుంది. కాబట్టి నిమ్మకాయతో మీరు సింపుల్గా ఈ పరిహారం చేసేసుకోండి. చాలామంది ఏంటంటే రకరకాల సమస్యలతో ఇబ్బంది పడతా ఉంటారనమాట. ఈ డబ్బు గురించి, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కొంతమందికి అయితే ఇష్టమైన మనిషి వాళ్ళ జీవితంలో లేరు, మా లైఫ్ మాకు నచ్చినట్లుగా లేదు, ఏదో బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నాము, ఏదో తిరుగుతున్నామంటే తిరుగుతున్నాం, కానీ మానసిక సంతోషం అనేది లేదని చెప్పేసేసి చాలామంది బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువగా చెప్పాలంటే ఎక్కువ శాతం అలాగే ఉంటుంది. బయటికి బయటకు పడలేకపోయినా కూడా నచ్చిన మనిషితో, అంటే నచ్చిన ఆ భర్త నచ్చాడని, అలాగే భార్య నచ్చిందని అట్లా నచ్చి సంసారం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. సర్దుకుపోయి చేసేటటువంటి సంసారాలే ఈ భూమి మీద ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. అలాగే చెయ్యాలి, ఎందుకు అనంటే పెళ్ళి అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి. అలాగే ఏంటంటే కొంతమందికి ఏంటంటే కొంచెం ఆ రిలేషన్స్ బ్రేక్ అవుతూ ఉంటాయి. పెళ్ళిళ్ళు అయిన వాళ్ళల్లో కూడా కొంచెం వేరే రకంగా రిలేషన్స్ అనేవి ఉండి పెళ్ళి కాని వాళ్ళు చేస్తా చేస్తున్నారు. అది మామూలు విషయం అయితే పెళ్ళిళ్ళు అయిన వాళ్ళల్లో కూడా ఇలాంటి రిలేషన్స్ అనేవి చాలా చాలా ఎక్కువగా నడుస్తున్నాయి అన్నమాట. బయట పడే వాళ్ళు కొంతమంది అయితే బయట పడకుండా ఉండేవి ఇన్ని ఉంటున్నాయి అన్నమాట. కాబట్టి కానీ వాళ్ళకి మానసికంగా సంతోషంగా ఉంది అంటే ఎటువంటి సంతోషము ఉండదు.
చాలామంది ఏంటంటే ఆడవాళ్ళలో అవ్వచ్చు, మగవాళ్ళలో అవ్వచ్చు, భర్తలు సరైన వాళ్ళు కాకపోవటం వల్ల కానివ్వండి, ఎక్కువగా లేడీస్లో ఇలా జరుగుతుంది. మా భర్త మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పేసేసి వీళ్ళేంటంటే ఎవరో ఒకరితో మాట్లాడుతున్నారు, అంటే ఎవరో ఒకరికి అట్రాక్ట్ అవుతున్నారు. వీళ్ళేంటంటే అవకాశం వచ్చింది మేమెందుకు వేస్ట్ చేసుకోవాలని చెప్పేసేసి మగాళ్ళు ఏంటంటే వాళ్ళతో వాళ్ళకి కొంచెం మాయ మాటలు చెప్పటము, మీకేమన్నా మేము డబ్బు సహాయం చేస్తామని చెప్పేసేసి వాళ్ళని దారిలోకి, అంటే ఏదో ఒకటి ఆశ చూపించి మీ పిల్లల్ని మేము చూస్తాము, మీకు డబ్బులు ఇస్తాము, మంచి చెడు చూస్తామని చెప్పేసేసి మగాళ్ళు ఏంటంటే చక్కగా ఈ ఆడవాళ్ళని దారిలోకి తీసుకొచ్చుకుంటున్నారు. అలాంటి వాళ్ళు వాళ్ళ ఆ ఉచ్చుల్లో పడి వీళ్ళు ఏంటంటే భర్తలు సరైన వాళ్ళు కాదు అని చెప్పేసేసి రీజన్ పెట్టుకొని వాళ్ళేదో ఉద్ధరిస్తారు అని చెప్పేసేసి దారిన పోయేవాళ్ళు ఎవరో ఉద్ధరిస్తారని చెప్పేసి వీళ్ళేంటంటే సంసారాల్లో నిప్పులు పోసుకుంటున్నారు. ఆల్రెడీ భర్త మంచివాడు కాక ఒక కష్టం ఉంది, కానీ వాళ్ళు ఇంకా అనుకుంటున్నారు తెలియక ఇంకా పెద్ద కష్టంలోకి వెళ్తున్నారు అనమాట. ఎవరినన్నా నమ్మటమే అన్నింటికన్నా పెద్ద కష్టం. వాళ్ళు ఎందుకు చూస్తారు? ఆ విషయం ఏంటంటే నిదానంగా వీళ్ళకి తెలిసిద్ది అనమాట. మంచి వాళ్ళు చనిపోతే వేరు, భర్తలు చనిపోయిన వాళ్ళైతే ఆ విషయం వేరు, ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవటం కానీ అది వేరే విషయం. కానీ ఉండి మంచి వాళ్ళు కాక చేసుకొని కొన్నాళ్ళు మాతో కలిసిమెలిసి ఉన్నారు, అది ఆడవాళ్ళల్లో ఉన్నారు, కొంతమంది మగవాళ్ళల్లో కూడా ఉన్నారు. పెళ్ళిళ్ళు అయిన వాళ్ళతో రిలేషన్స్ పెట్టుకున్న వాళ్ళు సీక్రెట్గా మెయింటైన్ చేసి మేము మామూలుగా మళ్ళీ భర్తలతో మళ్ళీ మామూలుగా ఉండటము, ఇట్లా చాలా రకాలుగా చండాలాలు జరుగుతున్నాయి అన్నమాట సొసైటీలో. అట్లాంటి వాళ్ళు ఏంటంటే అలాంటి వాళ్ళు మాకు దారిలోకి రావాలి, ఆ మనిషి మా దారిలోకి రావాలి, ఆయన మా మాతో మాట్లాడాలి, లేకపోతే ఆ అమ్మాయి మాతో మాట్లాడాలి, మేము కొన్నాళ్ళు సంతోషంగా ఉన్నాము, వదిలిపెట్టి వెళ్ళిపోయారు ఇప్పుడు, కానీ వాళ్ళు మాకు కావాలి అని చెప్పేసి అడుగుతుంటే ఇలాంటి వాటికి పరిహారాలు సిద్ధిస్తాయి అండి. ఒక్కసారి మీరు చెప్పండి, ఎవరో ఊళ్ళో ఆడవాళ్ళ కోసము, ఊళ్ళో వాళ్ళ పిల్లల కోసము, ఊళ్ళో వాళ్ళ మగుళ్ళ కోసము పరిహారాలు చెప్పుకునేది. పరిహారాలు ఏంటి అని అంటే మీ భార్య కోసము, లేకపోతే మీ భర్త మారాలని చెప్పేసేసో, లేకపోతే పెళ్లి కాని వాళ్ళైతే ఇష్టమైన అమ్మాయి కోసము, లేకపోతే ప్రేమించే అబ్బాయి కోసము, లేకపోతే డబ్బుకు సంబంధించో ఇలాంటి వాటి కోసం పరిహారాలు చెప్పుకుంటాం. సరే, మహా అయితే భర్తలు చనిపోయిన వాళ్ళు ఏదన్నా ఏదన్నా రిలేషన్ ఎవరినన్నా ఒకరు నమ్ముకొని మోసపోతే అలాంటి వాళ్ళ వరకు కొంతవరకు ఛాన్సులు ఉంటాయి. కానీ అంతేకాని ఎవరో భార్య కోసమో ఎవరో భర్త కోసమో చేస్తే ఆ బంధమే కరెక్ట్ కరెక్ట్ అయింది కాదు. అలాంటి వాళ్ళు మీకు ఎందుకు వస్తారనుకుంటున్నారు? అసలు అలాంటి వాళ్ళ కోసం వాళ్ళ పెళ్ళాం పిల్లల్ని వదిలేసేసి మీ దగ్గరకు వస్తారా? మీ బాధలో న్యాయమే ఉండొచ్చు, మీకు అంటే మిమ్మల్ని నమ్మించవచ్చు, మీకు భర్తలు లేకపోవచ్చు, లేకపోతే భార్యలు లేకపోవచ్చు, మిమ్మల్ని నమ్మించవచ్చు, చాలా ప్రేమ చూపించవచ్చు. ఎంత చూపించినా, ఎంత ప్రేమ చే చూపించినా, ఎంత చేసినా కూడా చివరకు వదిలేస్తారు. ఎందుకుంటారు? సొసైటీలో మీ పేరు చెప్పలేరుగా. ఇప్పుడు మీ దగ్గరకు వస్తారు, చేస్తారు, వచ్చినప్పుడు నా పెళ్ళామని చెబుతారా? అసలు లేకపోతే నాకు తెలిసిన మనిషిని పరిచయమైనా చేస్తారా బయట మగాళ్ళు? అలాగే ఆడవాళ్ళలో కూడా కొంతమంది మహాముదురులు ఉన్నారు, వాళ్ళైనా అలా చెప్పగలుగుతారా? చెప్పరు. ఇవన్నీ ఏంటంటే సీక్రెట్ రిలేషన్స్. ఇవి వీటి వల్ల మనశ్శాంతి ఉండదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కా సిన్సియర్గా మీరు పోయినా యూజ్ ఏమి ఉండదు. మీరు సిన్సియారిటీ చూపించినా అవతల వాళ్ళు వదిలించుకుంటారు. వాళ్ళు ఫోన్స్ అంటే అదే చెప్తున్నారు కొంతమంది, కొన్నాళ్ళు మాట్లాడారక్క ఇప్పుడు రావట్లేదు, నా ఫోన్ చేస్తుంటే తీయటల్లా, నంబర్ బ్లాక్లో పెట్టేసేసాడు, ఆ మనిషి నాకు కావాలి, లేకపోతే పలానా ఆ అమ్మాయి నన్ను ప్రేమించింది, నాతో చాలా క్లోజ్గా ఉంది, నన్ను వదిలేసేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఫోన్ బ్లాక్ చేసేసింది, తీయటల్లా, నాకు కావాలి, నాకు ఈ పరిహారం చేస్తే యూజ్ ఉంటుందా? యూజ్ లేకపోతే పరిహారాన్ని తప్పు అని అని చెప్పేసేసి చెప్తున్నారనమాట. ఎంత విచిత్రంగా ఉంటున్నాయి అంటే న్యాయబద్ధమైనటువంటి న్యాయంగా ఉండేటటువంటి రిలేషన్స్ కోసం పరిహారాలు, కానీ మీ రిలేషన్స్లోనే న్యాయం లేదు, అలాంటి వాటికి మీకు పరిహారం ఎట్లా యూజ్ అయ్యిద్ది? వాళ్ళ మొగుడిని వదిలేసి మీ దగ్గరికి వస్తే పరిహారం పనిచేసినట్లా, లేకపోతే వాళ్ళ పెళ్ళాన్ని వదిలేసి మీ దగ్గరికి వస్తే పరిహారం పనిచేసినట్లా? ఒక్కసారి మీరు చెప్పేదేంటో మీకైనా అర్థం అవ్వాలండి. కాబట్టి మీరు కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి. న్యాయమైనటువంటి రిలేషన్స్కు మాత్రమే పరిహారాలు తప్ప మీరు ఊహించినట్లుగా దేనికి పడితే దానికి ఈ పరిహారాలు అనేవి పనిచేయవు. మీ మీ రిలేషన్లో న్యాయం ఉండాలి, పవిత్రం ఉండాలి, నిజం ఉండాలి. అలాంటి వాటికి మాత్రమే మనకు పరిహారాలు సిద్ధిస్తాయి అన్నమాట. కాబట్టి అది కూడా మీరు అర్థం చేసుకోండి. ఎందుకు అనంటే ఇలాంటి వాటి వల్ల నేను చెప్పేది ఏంటంటే మానసికంగా మీకు నరకం తప్ప ఏమీ ఉండదు. ఉండరు, అలాంటి వాళ్ళు ఉండరు. కావాలంటే మీరు టెస్ట్ చేసుకోండి, మీరు చెకింగ్ చెక్ చేసేసుకోండి, ఎంత చెక్ చేసుకుంటారో అంతవరకు చెక్ చేసుకోండి. ఫలానా ఒక భార్య ఉన్నటువంటి భర్త ఎవ్వరు ఇంకొక ఆడదాని దగ్గర నిలబడడు. వాడు వస్తాడు, ఏదన్నా హోటల్లో భోజనం చేయాలనిపిస్తే చేసేసి వెళ్ళిపోతాడు, అంతవరకే. బిర్యానీ తినాలనిపిస్తే తినేసి వెళ్ళిపోతాడు. ఆ బిర్యానీని తీసుకెళ్ళి రోజు కూర్చోబెట్టుకోడు కదా ఇంట్లో. అలాగే ఏదైనా సరే అట్లాగే అనుకుంటారు, కానీ అంతకు మించినటువంటి వేరే ఆలోచన చెయ్యొద్దు. మీకు ఏదన్నా బాధ ఉంటే భర్తలు లేని వాళ్ళైతే చక్కగా పెళ్లి చేసుకోండి ఎవరినైనా మంచి వాళ్ళని చూసి, కానీ ఇలాంటివి అనేవి కరెక్ట్ కాదనమాట. ఇట్లా మీకు ఇష్టమైన అమ్మాయి కోసం కానీ అబ్బాయి కోసం కానీ పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, అలాగే భార్యాభర్తల్లో కూడా చాలామంది సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారనమాట. కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా ఈ పరిహారము డబ్బు కోసమైనా చేసేసుకోవచ్చు. ఈ ఇవన్నీ మీకు ఎందుకు చెప్పానంటే కొంతమందికి అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో నేను చెప్పటం అనేది జరుగుతుంది, అంతకు మించి ఏమీ లేదు. పరిహారాలంటే మీరు మనసులో ఏదేదో పెట్టుకొని చేసి పరిహారం మాకు జరగలేదంటే దానికి ఎవరైనా ఏం చేస్తారు చెప్పండి. ఒక నిజ నిజాయితీ ఉండాలి రిలేషన్లో, దానికోసం మాత్రమే నేను ఇదంతా చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. అంతేగాని ప్రతీదీ తీసుకొచ్చి పరిహారం మీద పెట్టడం అనేది కరెక్ట్ కాదు, అది కూడా మీరు అర్థం చేసుకోండి.
చక్కగా ఇంకా ఈ ఇష్టమైన వాళ్ళ పేరు మనసులో తలుచుకొని ఈ నిమ్మకాయ పరిహారం ఎట్లా చేయాలి ఏంటనేది మనం ఇప్పుడు చూసేద్దాం. మీరేం చేస్తారంటే చక్కగా స్నానం చేయండి. ఆ రోజున స్నానం చేసేసి ఉతికిన బట్టలు వేసుకోండి. ఉతికిన బట్టలు ఆకుపచ్చ రంగు కానీ, పసుపు రంగు కానీ, ఆరెంజ్ కలర్ కానీ, ఇట్లా మీకు ఏదైనా సరే ఆ రోజున మంచి బట్టలు వేసుకోండి. మీకు ఉదయం ఉదయం పూటైనా చేసుకోవచ్చు, మధ్యాహ్నం కాకుండా సాయంత్రం సంధ్యా సమయంలో, ఇందా చెప్పాను కదా టైమింగ్స్ నాలుగింటి కాడి నుంచి తొమ్మిదింటి లోపైనా సరే మీరు చేసేసుకోవచ్చు. ఇంట్లో మీకు కుదిరితే దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకున్నప్పుడు అక్కడ ఒక నిమ్మకాయ పెట్టుకోండి. సరే మాకు దీపారాధన చేయడానికి కుదరట్లేదక్క, మేము అబ్బాయిలము లేకపోతే మేము అమ్మాయిలము అంటే బయట ఏడన్నా ఉంటాము అని చెప్పేసి అనుకున్న మీరు మామూలుగానే చేసుకోవచ్చు. ఒకటి వచ్చేటప్పటికి పసుపు రంగులో ఉండేటటువంటి ఒక మంచి నిమ్మకాయ తీసుకోవాలి. చక్కగా బాగుండాలి, మచ్చలు గీతలు ఘాట్లు లేకుండా మంచి నిమ్మకాయను ఒకదాన్ని తీసుకోండి. ఆ నిమ్మకాయని తీసేసుకొని మీరు ఏం చేస్తారు అని అంటే సగానికి కట్ చేయండి, సగానికి అడ్డంగా కట్ చేయండి, రెండు చక్రాల్లాగా అట్లా కట్ చేసేయండి. కట్ చేసేసి మీరేం చేస్తారంటే దాని లోపల మూడు పువ్వు ఉన్నటువంటి లవంగాలు ఉంటాయి కదా, ఆ లవంగాలు లవంగాలు ఉంటాయి మనకి సుగంధ ద్రవ్యాల్లో ఉంటాయి, అవి తెలిసిన లవంగాలు కూడా పరిహారానికి చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి అన్నమాట. ఆ లవంగాలు వచ్చేటప్పటికి రెండు లవంగాలు తీసుకొని ఆ నిమ్మకాయ ఒక సగం బద్దలో ఒక లవంగం, ఇంకో సగం బద్దలో ఒక లవంగం అట్లా గుచ్చేసేసేయండి. గుచ్చేసిన తర్వాత మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. ఇట్లా మాకు ఇష్టమైన అమ్మాయి మా దగ్గరికి రావాలి, ఫోన్ చేయాలి, అలాగే మాకు ఇష్టమైన అబ్బాయి మా దగ్గరికి రావాలి, మాకు ఫోన్ చేయాలి, మా భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గాలి, మేము ప్రేమగా ఉండాలి, డబ్బు కోసమైనా చేసుకోవచ్చు, మేము బాగా సంపాదించుకోవాలి, మాకు అప్పుల సమస్యలు తీరాలి, మాకు కలిసి రావాలి అని చెప్పేసేసి మీరేం చేస్తారంటే మనసులో సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ నిమ్మకాయని మీరేం చేస్తారంటే వేప చెట్టు రావి చెట్టు కలిసినటువంటి ప్రదేశం చెట్లు ఉంటాయి అన్నమాట. చా ప్రతి ఊర్లో కూడా ఉంటాయి అన్నమాట. గుళ్ళ దగ్గర ఉండొచ్చు, ఎడన్నా రోడ్డు వెళ్ళేటప్పుడు రోడ్డు సైడ్ కావచ్చు, ఇట్లా కొన్ని చోట్ల ఉంటా ఉంటాయి. అలాంటి చెట్టు మొదట్లో ఆ నిమ్మకాయ చెక్కల్ని ఎవ్వరు చెప్పకుండా రహస్యంగా విసిరేసేయండి. మీ మనసులో సంకల్పం చెప్పుకొని ఆ సమస్య పోవాలి అని చెప్పేసేసి విసిరేయండి. మీకు ఒకవేళ అవకాశం లేకపోతే నాలుగు దిక్కులు కలిసే రోడ్లు అంటే చెట్లు మాకు లేదక్క అవకాశం అని చెప్పేసి అంటే నాలుగు దిక్కులు కలిసే రోడ్డు కాడైనా సరే ఆ ఆ నిమ్మకాయ చెక్కలు రెండు చెక్కలు విసిరేసేయండి. అట్లా విసిరేయటం వల్ల ఏంటంటే మీ సమస్య అనేది కూడా విసిరేసినట్లుగా పోయిద్ది. నిమ్మకాయ లవంగం ఇవేంటంటే మీ సమస్యను తీసేయటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి మీరు రేపు ఈ అమావాస్య రోజున ప్రత్యేకంగా ఈ పరిహారం అనేది చాలా చాలా పవర్ఫుల్ రిజల్ట్ ఇచ్చింది. కాబట్టి సింపుల్గా ఈ పరిహారం చేసేసుకోండి. చక్కగా నిమ్మకాయ తీసుకున్నాము, మనం మనసులో సంకల్పం చెప్పుకున్నాము, సమస్య పోవాలని దానికి అడ్డంగా కట్ చేసేయటము, రెండిట్లో రెండు లవంగాలు పెట్టేసేసేయటము. చక్కగా మీరేంటంటే ఎక్కడన్నా నాలుగు దిక్కులు కలిసే రోడ్డు కానీ వేప చెట్టు రావి చెట్టు కలిసినటువంటి చెట్లు కాడ కానీ విసిరేసామా, ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చామా, అంతే. తర్వాత చూడండి మీకు మీరు ఏదైతే అనుకున్నారో అంటే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ కానీ మెసేజెస్ కానీ డబ్బు పరంగా మీకు కలిసి రావటం కానీ చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా పవర్ఫుల్ రిజల్ట్ వచ్చింది. నమ్మకంగా రహస్యంగా చేయండి, ఎవరికి చెప్పొద్దు. వచ్చేటప్పుడు మాత్రం కాళ్ళు కడుక్కోండి.
అర్థమైంది కదా ఏం చేయాలంటే అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, హెల్ప్ అవుతుంది. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.